లహరి సూసైడ్ అటెంప్ట్ చేసిందని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఉంటారు కదా, అప్పుడు అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఆనందాన్ని నిందిస్తూ ఉంటారు. నీ వల్లే ఈ లహరికి ఈ పరిస్థితి వచ్చింది, శరణ్యతో నువ్వు విడాకుల విషయం గురించి మాట్లాడి ఉండుంటే లహరికి ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదు అని అందరూ కూడా ఆనందని ఎంతగానో మాటలంటూ ఇబ్బంది పెడుతూ ఉంటారు. మరోపక్క శరణ్య ఆనందకు ఫోన్ చేయడంతో ఆనంద చాలా డల్గా మాట్లాడుతుంది. దాంతో శరణ్య వెంటనే రోహిత్కి ఫోన్ చేసి, బావగారు ఏం జరిగింది, అత్తయ్య గారు అలా చాలా డల్గా మాట్లాడుతున్నారు అని అడిగేసరికి లహరి సూసైడ్ అటెంప్ట్ చేసిందమ్మా అని రోహిత్ శరణ్యకి చెప్పడంతో ఇక శరణ్య వెంటనే బయలుదేరి హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. హాస్పిటల్లో శరణ్య ఆనందతో, అత్తయ్య గారు ఇప్పుడు లహరికి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే డాక్టర్స్ అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారమ్మా అని ఆనంద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు, నేను ఒకసారి లహరితో మాట్లాడి వస్తాను అని లోపల ఉన్న లహరి దగ్గరికి శరణ్య వెళ్తుంది. ఇక ఆనంద బయట నిలబడి శరణ్యతో విడాకుల విషయం గురించి ఎలా మాట్లాడాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. శరణ్య లహరిని కలిసి, ఏమైంది లహరి, అసలు ఏం కష్టం వచ్చిందని నువ్వు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు అని అడుగుతూ ఉంటే, ఒకడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడని చెప్పాను కదా వదిన, వాడు అమ్మకు కండిషన్ పెట్టాడు, నువ్వు అన్నయ్య విడాకులు తీసుకుంటేనే వాడు నా గురించి ప్రూఫ్స్ అన్నీ బయట పెట్టనని చెప్తున్నాడు, అందుకే మీరు విడాకులు తీసుకోవడం కంటే నేనే చచ్చిపోవడం బెటర్ అనిపించింది, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను అని లహరి అంటూ ఉంటే, ఈ విక ఈ విషయం గురించి నువ్వేం ఆలోచించకు లహరి, నిన్ను కాపాడే అవకాశం నాకు ఉన్నాయి, ఇక మీదట ఈ విషయం నేను చూసుకుంటాను అని శరణ్య లహరికి మాటిస్తుంది.
శరణ్య ఆనంద కలిసి ప్రకాష్ సమీర తాట ఎలా తీస్తారో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం.